అందరికీ నమస్కారం అండి. చాలా ఆనందం. నా సినిమా మొదలు పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు ఇక్కడ ఇంద్రకీలాద్రి అమ్మవారి దర్శనం వరకు కూడా అంతా బ్రహ్మాండంగా, దిగ్విజయంగా, ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఏ నెగిటివ్ సెన్స్ కూడా నా దగ్గరికి రాకుండా అమ్మవారు నన్ను చాలా చక్కగా అంటే తన బిడ్డలాగా పరిరక్షించాడు. సో ఎందుకో మనసులో అనిపించింది, వెంటనే తను కూడా ఒక 11 రోజుల క్రిందటే భవానీమాల వేయటం జరిగింది. ఈరోజు ఇక్కడ అమ్మవారి ఆశీస్సులకి రేపు జరగబోయేటువంటి ఒక పెద్ద యుద్ధమే యుద్ధమే అని చెప్పాలి. 22 నవంబర్ ప్రపంచవ్యాప్తంగా అటు తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాకుండా ఆస్ట్రేలియా, అమెరికాలో నా సినిమా కేశవచంద్ర రమావత్, షార్ట్కట్లో కేసీఆర్, ఈ సినిమా అంగరంగ వైభవంగా నా మొదటి సినిమా, నేను కలగన్న సినిమా. రేపు ఇదే సినిమా అవార్డుల వైపు కూడా వెళ్ళేటువంటి ఒక సినిమాని నేను, మీ అందరికీ తెలుసు, మొదటి నుంచి జబర్దస్త్లో నేను ఏ స్థాయి నుంచి వచ్చి ఈరోజు ఏ స్థాయి వరకు ఉన్నాను అంటే అది కేవలం మీ అందరి ఆశీర్వాద బలమే. అటువంటి స్థాయి నుంచి వచ్చి నేను ఒక సినిమాని నా సొంతంగా నిర్మించి విడుదల చేయగలుగుతున్నాను అంటే అది కేవలం మీ అందరి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులే. అందుకే 22 మాకు ఇంకా ఆ అమ్మవారి నుంచి ధైర్యం, శక్తి, ఈ విజయవాడ ప్రజల యొక్క ఆశీస్సులు కావాలనే ఇక్కడ నుంచి యావత్తు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరినీ మేము కృతజ్ఞతగా అడగడానికి, మీ ఆంధ్ర ప్రజలు మాత్రమే సినిమాని, ఎటువంటి సినిమానైనా కూడా సినిమాకి భాష, ప్రాంత, కుల, మత ప్రాతిపాదికలు లేకుండా ఆంధ్రలో ఉన్నటువంటి సినీ ప్రేక్షకులు ఒక్కలాడిస్తే చాలు, ప్రపంచంలో ఎక్కడైనా కూడా సినిమా ఆడుతున్నట్టు అద్భుతమైన సినిమా అడ్డా అంటారు విజయవాడని. అటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి నుంచి భీమవరం, అమలాపురం నుంచి మొదలు పెడితే ఇటు విజయవాడ, నెల్లూరు, తిరుపతి అక్కడ వరకు కూడా టోటల్ ఇది విజయవాడ సినిమా అడ్డా, విజయవాడ జంక్షన్. అలాంటి విజయవాడ జంక్షన్లో ఆ అమ్మవారి ఆశీస్సులు ఇప్పుడే ఎక్కి ఇంద్రకీలాద్రి అమ్మవారి దర్శనం చేసుకొని వెంటనే శివాలయానికి వెళ్ళి వారి మాల విసర్జన తర్వాత నేరుగా మీ అందరి పత్రికా విలేకరులందరినీ రిక్వెస్ట్ చేసి ఒక ప్రెస్ మీట్కి రావటం జరిగింది. ఈ రేపు రాబోయేటువంటి ఈ కేశవచంద్ర రమావత్ సినిమా నా లైఫ్లో, నా కెరియర్లోనే, సినిమా తీయడం అంటే అంత ఈజీ కాదు. మామూలుగా ఒక సినిమాలో నటించడం, లేదా ఒక కథ రాసుకోవడం, లేదా ఇంకొక రకమైనటువంటి స్టెప్ వేయడం. కానీ కథ రాసుకొని ఒక ఓన్ బ్యానర్ పెట్టుకొని నిర్మించి దాన్ని ఎంత కష్టమో మీ అందరికీ తెలుసు. అన్నం ఒక దగ్గర నుంచి తెచ్చుకుంటే ఓకే, కూర ఒక దగ్గర నుంచి తెచ్చుకుంటే ఓకే, కానీ మన ఇంట్లోనే మన అమ్మ ఒక కూర వండి, ఒక అన్నం వండి, ఒక చారు వండి, ఒక పప్పు వండితేనే ఎంత శ్రమ కూడినట్టు. అలాంటిది కొన్ని వందల మంది కార్మికుల్ని నా కోసం పనిచేశారు. ఇది నా యొక్క శ్రమ కాదు ఈ సినిమా, నా వెనుకున్నటువంటి ఒక పెద్ద సైన్యం ఈ సినిమాకి ముందుబడి నడిపించారు. దానికి ముఖ్య కారకులైనటువంటి మా ఈరోజు నేను ఇలా ఈ సినిమా చేయగలిగాను అంటే ఇంత పెద్ద పోస్టర్ మీద ఎక్కడో జబర్దస్త్లో కామెడీ చేసుకునే ఒక రాకింగ్ రాకేష్ ఈరోజు ఒక విజయవాడలో ఒక అద్భుతంగా ఇలా పోస్టర్ ముందు నేను మాట్లాడగలుగుతున్నాను అంటే అది మీ ఇచ్చినటువంటి ఆదరణ, ప్రేమ. ఈ సినిమాకి ముఖ్యంగా నాకు బాగా హెల్ప్ చేసి నన్ను ముందుండి నన్ను నమ్మిన మా అన్న రాఘవ గారికి, మా వదిన పుష్ప వదినకి కృతజ్ఞతలు ప్రత్యేకంగా. అమ్మవారి ఆశీస్సులు మా అన్న మా వదిన మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గరుడవేగ అంజీ గారు ఈ సినిమాకి దర్శకత్వం వహించి సినీ ఫోటోగ్రఫీ కూడా చేయడం జరిగింది. ఇంతకుముందు గరుడవేగ దానికన్నా ఇప్పుడు ప్రజెంట్గా ఇంకో 2 సినిమాలు చేయడంతో పాటు ఇంతకుముందు బుజ్జి ఇలారా, 10th class డైరీని తమిళ్లో కూడా చాలా సినిమాలు చేసినటువంటి గొప్ప విజువల్ ఉన్నటువంటి సినీ ఫోటోగ్రాఫర్, డైరెక్టర్. నా సినిమా కథ చెప్పినప్పుడు మా ఇంట్లోనే వారు ఒప్పుకోవటం, వారి సినిమాకి తండ్రిగా ముందుండి ఒక కెప్టెన్ ఆఫ్ షిప్గా చేయటం జరిగింది చరణ్ అర్జున్ గారు. నిజంగా చెప్పాలంటే సినీ ప్రేక్షకులకి చరణ్ అర్జున్ గారి పేరుని కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు ఎప్పుడు రిలీజ్ అయిన స్టైల్ సినిమా నుంచి రా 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 రమ్మంటున్నా రణరంగంలో ఆ పాట దగ్గర నుంచి, అక్కడ నుంచి ఒక అసిస్టెంట్ రైటర్గా మొదలైన తన ప్రయాణం విమానం సినిమాతో ఎక్కడో ఆకాశంలో దూసుకెళ్తున్న వ్యక్తి. తన మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానివ్వండి, మీ అందరు ప్రైవేట్ సాంగ్స్ కూడా వింటూ ఉంటారు చరణ్ అర్జున్ గారు ఎంత అద్భుతంగా ఉంటాయో. ఆరు నా సినిమాకి ఎంత గొప్పగా 4 సాంగ్స్ ఇవ్వటం జరిగింది. ఆ 4 సాంగ్స్లో ఒకటి యాడి యాడి, ఒకటి కాసర్ల శ్యామ్ గారు రాయటం జరిగింది. The most famous voice అయినటువంటి రామ్ మిరియాల గారి పాట జరగడం జరిగింది. రెండో పాట వచ్చేసి హైదరాబాద్ సాంగ్, మా సాకేత్ అన్న, నా సొంత అన్న కన్నా ఎక్కువ, నా కష్ట నష్టాలు అన్నింటిలో ఉంటాడు మా సాకేత్ అన్న, ఆయన పాడటం జరిగింది. చరణ్ అర్జున్ గారే రాయటం జరిగింది. మూడో పాట కూడా చరణ్ అర్జున్ గారే రాయటం జరిగింది, పాడటం మాత్రం చరణ్ అర్జున్ గారు. ఇందులో అన్నిటికన్నా పక్కన పెడితే the most interest point ఏంటి అంటే, నా సినిమాకి ఆ రోజుల్లో ఉద్యమం టైంలో మా తెలంగాణ అంటే మా ఉద్యమం అనేది ఒక ప్రాంతానికి కాదు, అన్ని ప్రాంతాలకు వర్తిస్తుంది ఉద్యమం అనేది. ఎక్కడో జరిగినటువంటి ఏదో రాష్ట్రంలో చెగోవీరా స్టార్ట్ చేసినటువంటి ఉద్యమం ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఆయన ఫోటోలు వేసుకుంటూ ఉన్నాం. అదే ఫోటోల్ని మనం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫోటోలుగా మనం ఎంతో ఉద్యమం, ప్రతిదీ కూడా ఉద్యమమేనండి. ఈరోజు అంత స్థాయిలో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు అంటే కూడా ఇన్ని సంవత్సరాలు, ఒక 10 సంవత్సరాల ఉద్యమంలోనే ఏది ఒక రాత్రి వచ్చేది కాదు, ఒక పగలు పోయేది కాదు. ఒక ఉద్యమమే ఈ రోజు ఇంత అద్భుతంగా ఒక గొప్ప స్థాయిలో ఉండటానికి చేసింది. ఆ ఉద్యమంలో మా ఎటువంటి పాటలు అయితే ఉద్రేకాన్ని క్రియేట్ చేయడం జరిగిందో అంత గొప్ప గోరటి వెంకన్న గారి స్వరజతులు పదగతులు పాట నా సినిమాకి మొదటిగా ఉపయోగపడి నా సినిమాను కూడా ఒక ఉద్యమంలో ముందుకు నడిపించి ఈ సినిమాని ఇప్పటిదాకా నడిపించింది. అది మను గారు, కల్పన గారు పాడారు. సో చరణ్ అర్జున్ గారికి మా విజయవాడ అభిమానులందరి తరపున కూడా అన్న మీకు కృతజ్ఞతలు. ఇకపోతే మెయిన్గా ఈ సినిమాకి మొదటి నుంచి నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్నటువంటి నా కుటుంబ సభ్యులైన నా శ్రీమతి గారైనా, నాకన్నా పెద్ద ఆర్టిస్ట్ ఆవిడ జోర్దార్ సుజాత గారు, మీ అందరికీ తెలుసు, సేవ్ the టైగర్స్లో మంచి హిట్ ఉన్నటువంటి వ్యక్తి. తను కూడా నా సినిమాకి దగ్గరుండి, అంటే ఒక భార్యగా అయితే డబ్బులు కష్ట నష్టాలు ఇవే పంచుకుంటారు, కానీ తను పేపర్ దగ్గర నుంచి పెన్ను దగ్గర నుంచి నా చెమట చుక్క వరకు అన్ని పంచుకున్నారు.